బాపట్ల జిల్లా చీరాల ఎల్ బీ ఎస్ నగర్ పదకొండవ వార్డులో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా న్యాయవాది రెహమాన్ షరీఫ్ మాట్లాడుతూ చీరాల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఆమంచి కృష్ణమోహన్ ఎన్నికల బరిలో ఉన్నారు. ఆయన గుర్తు హస్తం. ఒకటో నెంబర్ సింబల్ మీటపై నొక్కి మీ ఓటును వేయండి. చీరాల నియోజకవర్గ పరిధిలో అనేక అభివృద్ధి పనులు చేశారు. ముస్లింకు షాదీఖానా, క్రైస్తవులకు అంబేద్కర్ భవన్, రహదారులు విస్తరణ, కూరగాయల మార్కెట్ వంటివి ఎన్నో అభివృద్ధి చేశారు. కావున కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆమంచి కృష్ణమోహన్ కి పార్లమెంట్ అభ్యర్థి జేడీ శీలంలకు ఓట్లు వేసి రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా ఎన్నుకుందామని పిలుపునిచ్చారు.
ఆమంచి కృష్ణమోహన్ గారు పోటీ చేస్తున్నారు చీరాల నియోజకవర్గంలో. మన వార్డులో ఉన్న సమస్యలు ఏమైనా ఉంటే కాంగ్రెస్ అభ్యర్థిగా కృష్ణమోహన్ గారిని గెలిపించి మన సమస్యలన్నీ వారికి చెప్పుకొని సమస్యలు తీర్చుకోవడానికి మనకు దోహదపడటానికి సహాయం అందరూ కృష్ణమోహన్ గారికి ఓట్లు వేయండి. ఓట్లు వేసి అఖండ మెజారిటీతో గెలిపించండి. ఇండియా కూటమిలో ఉండటం వలన మనకున్న క్యాస్ట్ ఫీలింగ్స్ కానీ క్యాస్ట్ ఫీలింగ్ వలన వచ్చే గొడవలు ఏమీ రాకుండా ఉండాలంటే మన మనం కాంగ్రెస్ని దేశవ్యాప్తంగా గెలిపించుకోవాలి. కాంగ్రెస్ని బతికించాలి. కాంగ్రెస్ని బతికించి ఆమంచి కృష్ణమోహన్ గారిని అఖండ మెజారిటీతో గెలిపించవలసిందిగా ప్రజలందరినీ, ఓటర్లందరినీ కోరుకుంటున్నాను. ఎంపీ ఓటు జేడీ శీలం గారికి ఒకటో నెంబర్లో వేయండి. ఆమంచి కృష్ణమోహన్ గారి దీని మీద కూడా ఒకటో నెంబర్లో నొక్కి త్రీ మినిట్స్ బీప్ వరకు, త్రీ సెకండ్స్ బీప్ వచ్చేంత వరకు నొక్కి పట్టుకోవాల్సిందిగా తమను కోరుకుంటున్నాను.
ప్రజానికానికి నమస్తే. నేను ఎనిమిదో వార్డు కన్వీనర్గా ఉన్నాను. నేను హస్తం గుర్తు ప్రచారం మీద వచ్చాము. హస్తం గుర్తు తరఫున కృష్ణమోహన్ గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా నుంచున్నారు. అలానే జేడీ శీలం గారు కూడా హస్తం గుర్తు మీద ఎంపీ అభ్యర్థిగా ఉన్నారు. వీరిద్దరికీ హస్తం గుర్తు మీద ఓటేసి మనందరం, మన ప్రజలందరూ, మన వార్డులో ప్రజలందరూ అఖండ మెజారిటీని చేకూర్చాలి. అలానే కృష్ణమోహన్ గారు చీరాలకి ఎనలేని సేవలు అందించారు. అభివృద్ధి కావాలంటే కృష్ణమోహన్ గారు గెలిపించుకోవాలి. వారికి మనం మన సహాయ సహకారాలు అందించి అఖండ మెజార్టీని చేకూర్చాలి. అలానే ఆయన చేసిన పనులు మనం ఎన్నో చూసాము. ఒక ముస్లిమ్స్కి అయితే షాదీఖానా అయినా కానివ్వండి, అలానే క్రిస్టియన్స్కి అంబేద్కర్ కమ్యూనిటీ హాల్ కానివ్వండి, అలానే చీరాల కూరగాయల కూరగాయల మార్కెట్ కానివ్వండి, అలానే వేటపాలెంలో కూరగాయల మార్కెట్ కానివ్వండి, అలానే వాడరేవు దగ్గర బీచ్ రోడ్డు కానివ్వండి, అలానే అలానే మనం రోడ్లు, మోహన్ థియేటర్ మెయిన్ రోడ్లు కానివ్వండి, అన్ని రోడ్లు కానివ్వండి, అవి డెవలప్మెంట్ చేసిన వ్యక్తి ఎవరంటే ఆమంచి కృష్ణమోహన్ గారు. అలానే వేటపాలెం దాకా డివైడర్ చీరాల నుంచి వేసి అభివృద్ధి పదంలో నడిపించిన వ్యక్తి ఎవరంటే ఆమంచి కృష్ణమోహన్ గారు. ప్రతి ఒక్కరిని ప్రతి ప్రతి వార్డులో ప్రతి సమస్యలని దగ్గరుండి చేసి ప్రతి పనిని, రోడ్లు కానివ్వండి, కాలువలు కానివ్వండి, ప్రతిదీ వేయించిన మనిషి ఆమంచి కృష్ణమోహన్ గారు. అలానే యానాదుల కాలనీలో కట్టించిన కానివ్వండి, జబ్బార్ కాలనీలు కానివ్వండి, అలానే అబ్దుల్ కలాం కాలనీలు కానివ్వండి, ఇన్ని కాలనీలు కట్టించి కూడా ఆయన పేరు ఎక్కడ పెట్టుకోలేదు. అంత మంచి వ్యక్తి. ఆ వ్యక్తిని కాంగ్రెస్ కాంగ్రెస్ గుర్తు మీద ఓటేసి మనం అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రజానీక.